అడవిలో స్మగ్లర్లు అడుగుపెడితే వారికి అదే చివరి రోజని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. కొలంబియాలో ఎస్కోబార్ బీభత్సం సృష్టించిన రీతిలో ఆంధ్రప్రదేశ్ను జగన్ విధ్వంసం చేశారని ధ్వజమెత్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది దాదాపు కోటి మొక్కలు నాటి పచ్చదనాన్ని 50%కి తీసుకువెళ్లే దిశగా కృషి చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
మంగళగిరి ఎయిమ్స్ సమీపంలోని ఏకో పార్కులో నిర్వహించిన వన మహోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు వేప, రావి మొక్కలు నాటారు. పవన్, పెమ్మసాని చెరో మొక్క నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని పిల్లలతో ప్రతిజ్ఞ చేయించారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వన మహోత్సవంలో భాగంగా దాదాపు కోటి మొక్కలు నాటే ప్రయత్నం చేస్తున్నామని పవన్ చెప్పారు. ఇప్పుడు నాటే ప్రతి మొక్క భావితరాల కోసమేనన్నారు. అడవుల్ని పరిరక్షించుకుంటే తప్ప భవిష్యత్తుకు మనుగడ లేదని స్పష్టం చేశారు.
29% ఉంది మనకి పచ్చదనం, మనకి వనాల ద్వారా కావచ్చు, కానీ దానిని 50%కి తీసుకెళ్లాలన్న లక్ష్యంతో జూన్ జూలైలో మొదలై ఈ మొక్కల నాటే కార్యక్రమం మనకి నవంబర్లో వచ్చే కార్తీక సమారాధన వరకు సాగుతూ ఉంటుంది. ఎండ మలమలలాడే ఎండ వచ్చినప్పుడే పచ్చదనం తాలూకు నీడ తాలూకు విలువ తెలుస్తుంది. అందుకని ఖచ్చితంగా మనం మనందరి బాధ్యత, సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా చెట్లు కొట్టేశారు. కోనసీమలో ఒక మాట చెప్తారు, కొబ్బరి చెట్టుని పెద్ద గొడుగుతో సమానం అంటారు. అంటే అంత బలంగా చెట్టుకి ఇది అరణ్య సూక్తం చదవాలి మనం. అలాంటి చెట్టుని పరిరక్షించుకోవాల్సిన మన బాధ్యత.
కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఓ మహాయజ్ఞంగా తీసుకెళ్లాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. 175 నియోజకవర్గాల్లో నగర వనాలను జపాన్ టెక్నాలజీతో అభివృద్ధి చేస్తామని వెల్లడించారు. ఆక్సిజన్ తీసుకోవటం ఎంత అవసరమో ఆక్సిజన్ ఇచ్చే చెట్లు నాటటమూ అంతే ముఖ్యమని చంద్రబాబు అన్నారు. విద్యార్థులు మొక్కలు పెంచడాన్ని అలవాటుగా మార్చుకోవాలని, ఎక్కువ మొక్కలు నాటితే స్వతంత్ర, గణతంత్ర దినోత్సవాల్లో అవార్డులు ఇస్తామన్నారు.
కనీసం సంవత్సరం ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు పెడితే, లేకపోతే 2 చెట్లు పెడితే 10 కోట్ల చెట్లు అవుతాయి. డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు 1 కోటి చెట్లు పెడితే 0.33% గ్రీన్ కవర్ పెరుగుతుంది. నాకు ఇప్పుడు నమ్మకం ఉంది, పవన్ కళ్యాణ్ గారు అనుకున్నట్టు 50% పచ్చదనం తొందరలోనే వస్తుంది. అదే నిజమైన స్వర్ణాంధ్రప్రదేశ్. మొట్టమొదటి చెట్టు ఒకటి పెట్టండి, ఆ చెట్టుకు మీ తల్లి పేరు చెప్ప అమ్మ పేరు పెట్టండి. అమ్మ పేరు ఎందుకంటే కన్న తల్లి మనకు జన్మనిచ్చింది, ఆ తల్లి రుణం తీర్చుకోవడానికి ఒక చెట్టు పెడతామని గట్టిగా మీరందరూ చెప్పాలి. ఇంత మునుపు పాలకులు మారిగా మీ తండ్రి తాత ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకంపై ఆయన ఫోటో వేసుకున్నాడు. ఇప్పుడు అట్లా వేయం. మీరు చెట్టు పెడితే ఆ చెట్టుకు మీ తల్లి పేరే చెప్తాం, మీ అమ్మ పేరే పెడదాం.
గత 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం రాష్ట్రంలో పర్యావరణ విధ్వంసం చేసిందని చంద్రబాబు ధ్వజమెత్తారు. స్మగ్లర్ల ఆటలు సాగనీయబోమని హెచ్చరించారు.
ఎవరైతే రెడ్ శాండిల్ స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళని హెచ్చరిస్తున్నా, ఇన్ని రోజులు మీరు ఆటాడారు, భవిష్యత్తులో మీ ఆటలు సాగనీయం. అవసరమైతే డ్రోన్స్ పర్యవేక్షణ పెడతాం. నీకంటే ముందు డ్రోన్ మీ అడవుల్లో ఉంటుంది. ఎవడైనా అడవిలో అడుగు పెడితే అదే చివరి రోజు చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా, వాళ్ళని హెచ్చరిస్తున్నా.
మంగళగిరి ఏకో పార్క్ వద్ద వాతావరణం ఆహ్లాదకరంగా ఉందని చంద్రబాబుతో పవన్ అన్నారు. హైదరాబాద్, సైబరాబాదుల్లో ఇలా పచ్చదనంతో కూడిన కొండలు కనిపించవని చంద్రబాబు వ్యాఖ్యానించారు. Horse riding, trekking, walking track వంటివి ఏర్పాట్లు చేస్తే పర్యాటకంగానూ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు పేర్కొన్నారు.